Welcome to ABP Desam. గత 25 రోజులుగా తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు, లాలా చెరువు సమీప ప్రాంత ప్రజలను కలవరానికి గురి చేసినటువంటి చిరుతపులి నిన్నటి నుంచి konaseema లో ఎంటర్ అయిందంటూ కూడా ప్రచారం జరిగింది. అయితే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో అంటే గౌతమి నది పైన ఆనుకుని ఉన్నటువంటి లంక ప్రాంతాలలో ఇది సంచరిస్తుందంటూ కూడా పుకార్లు షికార్లు చేశాయి. అదేవిధంగా అటవీ శాఖ అధికారులు కూడా ఆ ప్రాంతాన్ని జల్లెడ పెట్టారు. అయితే పులి ఇంతకు ఎక్కడుంది? ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డిఎఫ్ఓ ప్రసాదరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. గత 25 రోజులుగా అటు తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కలవరకు గురి చేసిన చిరుతపులి నిన్నటి నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎంటర్ అయిందని ప్రచారం జరుగుతుంది. అసలు ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు సార్?
అది మొన్న గోదావరిని ఆనుకుని ఉన్న లంకలో ఒక మత్స్యకారుడు, నారాయణ లంకకు చెందిన మత్స్యకారుడు ఒక ఆయన చూడటం జరిగింది అని చెప్పి ఆయన మనకు సమాచారం నిన్న ఇచ్చాడు, మొన్న చూశానని చెప్పి. నన్ను వెంటనే మా సిబ్బంది ఇక్కడికి రావటం, గోదావరి గట్టును ఆనుకుని ఉన్న ప్రదేశాన్ని అంతటిని కూడా నేను వెరిఫై చేయడం జరిగింది. ఎక్కడా కూడా దాని ఆచూకీ లభించలేదు. బోటు మీద వెళ్ళి లంకలు చూద్దామంటే నేను మాకు బోటు లభించలేదు. ఆ టైంలో వర్షం పట్టడం, సో సాయంకాలం కూడా అయిపోయింది. సాయంకాలం అయిన తర్వాత ఇంక సెర్చ్ ఆపరేషన్స్ ఏమీ ఉండవు. అందుకని చెప్పి మరలా ఈ వేళకి వాయిదా వేసుకుని ఈవేళ మొత్తం సిబ్బంది అంతా కూడా 35 మంది సిబ్బంది వచ్చాము. 2 బోట్లను ఎంగేజ్ చేశాము. ఒక బోటు స్వయంగా ఎవరైతే మత్స్యకారుడు ఆ పులిని చూశానని చెప్పాడో అతను రప్పించడం జరిగింది నారాయణ లంక నుంచి. అతనితో పాటు నేను స్వయంగా, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్ అమర్నాథ్, ఇంకొక ఇద్దరు ముగ్గురు సిబ్బంది అంతా కలిసి ఇటువైపు నుంచి మేము లంకలు సెట్ చేసుకుంటూ వెళ్ళాం. అలాగే ఇంకొక 2 బృందాలు ఓపలంక నుంచి మళ్ళీ అక్కడి నుంచి బోటు తీసుకున్న వాళ్ళు, అలాగే బై ఫుట్ అంటే నడుచుకుంటూ వెళుతూ ఈ గోదావరి మన బ్రిడ్జి దగ్గర నుంచి, గౌతమి బ్రిడ్జి దగ్గర నుంచి అటు డంపింగ్ యార్డు ఆ ప్రదేశాలన్నింటినీ కూడా ఒక 2 టీములు సెట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఆనవాళ్ళు లభించలేదు. ముఖ్యంగా పులిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్పగలిగి ఉండాలి, చిరుత పులిని చూసిన వాళ్ళు. అతను చెప్పాడు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఇవాళ నిర్ధారణ చేసుకున్నాం. అదేవిధంగా దాని యొక్క అడుగుజాడలు పరోక్షంగా, లేదంటే అది దేన్నన్నా ఒక ఆవును కానీ, లేదంటే ఒక దూడను కానీ, మేకను కానీ, కుక్కను కానీ ఏదైనా చంపిన ఆనవాళ్ళు, ఇవేవి కూడా మనకి లభించలేదండి. ఈవెన్ చూసిన మత్స్యకారుని కూడా అక్కడికి ఆ స్పాట్లో ఎక్కడైతే అతను చూసానని చెప్తున్నాడో ఆ స్పాట్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడే సార్ ఒకసారి దిగింది, మళ్ళీ ఎక్కింది, నువ్వు ఎక్కడున్నావు ఆ టైంలో, దగ్గరగా ఉన్నావా, ఇక్కడే ఉన్నావా అంటే, లేదు సార్ నేను ఆ మధ్యలో ఉన్నాను. అతను చెప్పిన ప్లేస్ ఎక్కడంటే అది ఇప్పుడు కొద్ది వాటర్ లెవెల్ పెరిగింది, అది మునిగిపోయింది.
అది కూడా చీకటి టైంలో
అతను మొన్న ఉదయం చూశానండి, ఉదయం 10 గంటల సమయంలో చూశానని చెప్పాడు. సో అంటే నేను ఈవేళ మేము ప్రత్యక్షంగా అతన్ని స్వయంగా తీసుకెళ్ళిన తర్వాత అతను చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇతను ఈ చిరుతపులిని చూసేనన్న ప్రదేశం అతను ఉన్న ప్రదేశానికి ఒక 100 మీటర్ల దూరం ఉంది, చాలా దూరం ఉంది.
చాలా దూరం,
సో అటువంటప్పుడు అతను దేన్ని చూసి ఏదైనా భ్రమించాడో మనకు తెలియదు. అక్కడైతే మాత్రం ఏ విధమైన పాదముద్రలు కానీ దాని అడుగుజాడలు కానీ మనకు కనిపించలేదు. సో సెర్చ్ ఆపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసాం మధ్యాహ్నం వరకు కూడా 2 గంటల వరకు. ఎక్కడ ఏ విధమైన అక్కడ గోపులంక దగ్గర ఇటుక బట్టీలు ఉన్నాయి, దగ్గర దగ్గర దానిలో పిల్లలు పెద్దవాళ్ళు కలిపి ఒక 100 మంది వరకు ఉన్నారు. సో వాళ్ళందరితోటి ఇంటరాక్ట్ అయ్యాం.
పనిచేస్తుంటారు.
అలాగే అక్కడ ఉండే రైతులతో ఇంటరాక్ట్ అయ్యాం. సార్ మాకు ఎక్కడా అలజడి లేదు, ఎందుకంటే అక్కడ పశువుల కొట్టాలు ఉన్నాయి వాళ్ళందరివి కూడా పొలాల్లోనే, ఆవులు గేదెలు వాటికి సంబంధించిన చిన్న చిన్న దూడలు ఉన్నాయి.
అవును.
సో ఈ చిరుతపులి అక్కడ సంచరించినట్లయితే దేనో దాని మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది, దానికి ఆకలిగా ఉంది, ఆకలితోటి. ఎందుకంటే మాకు గత 4 రోజులుగానే కూడా దాని ఆచూకీ ఎక్కడుందో కనిపించట్లేదు. 25వ తేదీన మనకి కడియపులంకలో 24వ తేదీ రాత్రి చూడటం, తర్వాత మరుసటి రోజు కూడా దాని పాదముద్రలు గుర్తించడం జరిగింది.
అవును.
ఆ తర్వాత విపరీతంగా 2-3 రోజులు వర్షాలు పడుతూ ఉన్నాయి. సో దాని మనకి అడుగుజాడలు ఎక్కడ కూడా మనకి లభించలేదు. సో అది వెనక్కి వెళ్ళిపోయిందా, ఇలా ముందుకు వచ్చిందా అనేది చాలా పెద్దదండి.
సార్, గౌతమి నది అంటే చాలా పెద్దది, దాన్ని ఈదుకుని రాగల సామర్థ్యం చిరుతపులికి ఉంటుందా?
అంటే నేను వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్ని అడిగితే అంత దాటుకునేది రావాల్సిన అవసరం ఏముంది దానికి? అంత పెద్ద నదిని ఇంచుమించుగా 2 కిలోమీటర్లు సుమారు వెడల్పున్న నదిని ఈదుకుని రాగలదా అంటే అంత వెంచర్ చేయదు సార్ అది.
సుమారు.
అంత శక్తి దానికి ఉండాలి, అంత నెసెసిటీ కూడా ఉండాలి, అవసరం కూడా అని చెప్పి ఆయన చెప్పారు. దాన్ని బట్టి మేము చూసినా కూడా ఎక్కడ కూడా దాని అడుగుజాడలు మనకి ఎక్కడ లభించలేదు. ఆ లంక భూముల్లో ఏ నీటి కుక్కలవి, ఇటువంటి మామూలు మన ఊర కుక్కలవి, ఇటువంటి వాటి పాదముద్రలు ఉన్నాయి తప్పించి చిరుతపులి జాడలు ఎక్కడ కూడా మనకి లభించలేదండి.
కనిపించలేదు. ఇంతకీ ఇప్పుడు కడియపులంకలో ఉందనుకోవచ్చు అండి చిరుతపులి, అసలు ఎక్కడ ఉందనుకోవచ్చా?
నిర్ధారణ ఇంకా మనం చెప్పలేమండి. అంటే ఇటువైపు రాలేదని మేము భావిస్తున్నాం కోనసీమ జిల్లా వైపుకి. ఒకవేళ అక్కడున్నా సరే అది కూడా విపరీతం చాలా జనసాంద్రత ఎక్కువ ఉన్న ప్రదేశం. అన్ని నర్సరీల్లో కొన్ని వందల మంది పనిచేస్తూ ఉంటారు రోజు, ఎవరికంటే పడకుండా అది తప్పించుకునే ప్రశ్నే లేదు. ఎందుకంటే మేము వచ్చిన దారిని వెనక్కి వెళ్ళిపోయిందేమో అని అనుకుంటున్నాం, ఇప్పుడు ప్రస్తుతానికి భావిస్తున్నాం. సో మరలా ఎవరో ఒకరి దగ్గర నుంచి న్యూస్ రావాలి, మరలా మేము మరలా సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. అంతవరకు కూడా కడియపులంక కానీ లేదంటే దివాంచెరులో కానీ మొబైల్ టీమ్స్ రెడీగానే ఉన్నాయి నైట్ టైం పెట్రోలింగ్ చేయడానికి వీటన్నిటికీ కూడా. వాటినేమో ఆ పనులు ఆపలే.
గతంలో 8 ఏళ్ళ క్రితం అనుకుంటా ఆ కోనసీమలో కూడా ఈ చిరుతపులి ఎంటర్ అయింది. ఐపోలవరం మండలంలో పట్టుబడ్డది 18లో.
2018లో అండి ఆత్రేయపురాన్ని ఎంటర్ అయింది.
అవును.
ఆత్రేయపురం నుంచి అక్కడ గేదెల లంక దగ్గర ఎక్కడో పట్టుకోవడం జరిగింది.
అంటే ఇది వరదల ద్వారా వచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చండి.
ఏదైనా కావచ్చండి. మనం ఏంటంటే ఇది అని చెప్పి మనం అంటే 6వ తేదీన మనం దివాంచెరువు దగ్గర చూడటం జరిగింది. అది ఒక వ్యక్తి.
అవును.
సో అంతకుముందు 2-3 రోజుల ముందు వచ్చిందేమో తెలియదు మనకి, ఎలా వచ్చిందో తెలియదు. సో పైన ఏజెన్సీ ఏరియా ఉంది కాబట్టి ఆ ఏరియా నుంచి బై రోడ్ రావచ్చు, లేదంటే వరదల్లో ఏమన్నా ప్రవాహంలో కిందకి వచ్చి ఉండొచ్చు యాక్సిడెంటల్గా. అది మనం ఇది అని చెప్పి ఖచ్చితంగా చెప్పలేమండి.
ప్రస్తుతానికైతే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎంటర్ అవ్వలేనట్టు అనుకోవచ్చు సార్?
ఎంటర్ అవ్వలేదని అనుకోవచ్చండి, అనుకోవచ్చు.
అనుకోవచ్చు సార్. అసలు చిరుతపులి యొక్క జీవన శైలి అంటే దాని లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది?
సాధారణంగా డే టైం దాని మూమెంట్ ఉండదండి. ఈవినింగ్ ఆఫ్టర్ 6 బయలుదేరుతుంది. అంటే డాన్ అండ్ డస్క్ అవర్స్ అంటారు.
అవును.
సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ సూర్యోదయం లోపునే ఈ వైల్డ్ యానిమల్స్ ఏవైనా సరే వాటి మూమెంట్ ఉంటే వాటి కావాల్సిన ఆహారాన్ని సంపాదించుకోవటం, తినేసి మళ్ళీ డే టైం అంతా రెస్ట్ తీసుకోవటం, ఈ విధంగా ఉంటుంది. సాధారణంగా చిరుతపులి కానీ ఏదైనా వైల్డ్ యానిమల్ ఏది కూడా మనుషుల మీద కావాలని చెప్పి దాడి చేయదండి. అవి మనుషులు మనం ఎదురుపడుతున్నామని దానికి ఏమైనా సడే అనిపిస్తే అవే ఆటోమేటిక్గా తప్పుకుని వెళ్ళిపోతాయి. మన ఎదుటి పడటానికి కూడా అవి ఇష్టపడవు. అటువంటిది ఎప్పుడైనా అకస్మాత్తుగా మనకు ఎదురుపడాలి తప్పించి, ఎదురుపడినప్పుడు ఏమైనా అవుట్ ఆఫ్ ఫియర్ అంటే భయంతో మనం దాన్ని చూసి ఎంత భయపడతామో అది కూడా మనం చూసి అంతే భయపడే ఆస్కారం ఉంది. ఆ భయంలో అది మన మీద ఏమైనా అటాక్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్పించి ఏం కావాలని చెప్పి అటాక్ చేయదు. ఎందుకంటే మనం దానికి జనరల్గా న్యాచురల్ ఫుడ్ కాదు మన మీద అటాక్ చేయడానికి.
అవును.
ఒకసారి అటాక్ చేసిన తర్వాత తెలుస్తుంది మనిషి ఎంత ఈజియెస్ట్ ప్రే అనేది.
తర్వాత చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయనేసి నిపుణులు చెప్తున్నారు. ఎంతవరకు నిజం? ఒకవేళ మనిషి మీద కనుక అటాక్ చేస్తే, దానికి అలవాటు పడితే కనుక.
అంటే అది అలవాటు పడితే ప్రమాదం అండి. ఏదో ఒకసారి అది యాక్సిడెంటల్గా దాడి చేసి ఏదో దెబ్బ కొట్టేసి వెళ్ళిపోయింది అనుకోండి, దానివల్ల ఇబ్బంది ఏముంది. అది ఆహారం కోసం ఒకసారి దీన్ని అన్నం అయితే మాత్రం ప్రమాదం. కానీ అది ఏదో యాక్సిడెంటల్గా ఒక మనిషి మీద దాడి చేసి వెళ్ళిపోయింది అనుకోండి,
మనిషి మీద దాడి చేసిన తర్వాత కూడా చనిపోద్ది అంటారు.
ఇబ్బంది
అంత ఆహారం తింటే కనుక దానికి విపరీతమైన జబ్బు చేస్తుంది.
ఏం కాదు. ఏం అటువంటి ఏమన్నా ఊరికనేవన్నీ తెలిసి తెలియని విషయాలు.
సార్ విషయం సార్, దాదాపు 50 మంది సిబ్బందికి పైగా మీరు కష్టపడుతున్నారు. అదేవిధంగా ట్రాప్ కేసులు పెట్టారు, ట్రాప్ కెమెరాలు పెట్టారు. అయినప్పటికీ కూడా ఎక్కడ దాని ఆచూకీ కనిపించట్లేదు. అంటే దివాన్ చెరువులో కనిపించింది కానీ తర్వాత మళ్ళీ జాడలేదు.
తర్వాత 24వ తేదీన మనకి కేవలం కడియంలో దాని యొక్క అడుగుజాడలను గమనించడమే జరిగింది. ఒక మనిషి చూసానన్నాడు, తర్వాత పగ్ మార్క్స్ను కూడా మేము ఐడెంటిఫై చేశాము.
అంతే.
తర్వాత 26 నుంచి దాని ఆచూకీ కానీ తెలియట్లే మనకి.
సార్, లాస్ట్గా ఈ వన్యప్రాణులు మెయిన్ అంటే ప్రజా సంబంధిత పరిసర ప్రాంతాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏదైనా ఉండొచ్చు?
అంటే వాటి యొక్క న్యాచురల్ హ్యాబిటేట్, వాటి యొక్క సహజమైన ఆవాసాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏదో డిస్టర్బెన్స్ ఏర్పడటం, అక్కడ దానికి సరైన ఆహారం దొరకపోవటం, దానివలన ఆహారం వెతుక్కుంటూ బయటికి రావటం ఒకటి, లేదంటే ఇలా వరదలు ఇటువంటి సమయాల్లో అనుకోకుండా బయటికి రావటం, లేదా ఎండాకాలంలో నీటిని వెతుక్కుంటూ బయటికి రావటం, ఇటువంటి కారణాలు ఉంటాయి.
అనుకోకుండా
ముఖ్యంగా ఏంటంటే వాటి యొక్క ఆవాసాలు దెబ్బతినటం, డిస్టర్బ్ అవటం వల్ల అవి జనావాసాల్లోకి వస్తాయి. అంటే ఉన్నాయండి, ఉన్నాయి.
వచ్చిన మార్గం ద్వారానే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి సార్.
టైగర్ అది వాటికి
గతంలో కూడా కాకినాడలో ఇదే జరిగింది కదండి.
కాకినాడ మీరు ఆ ప్రత్తిపాడు దగ్గర టైగర్ ఆపరేషన్లో చూస్తే అది ఎక్కడి నుంచి అయితే వచ్చిందో మళ్ళీ అక్కడికి సేఫ్గా వెళ్ళిపోయింది.
అవును, అక్కడ వెళ్ళిపోయింది.
మనం అప్పుడు కూడా 2.5 నెలల ఆపరేషన్ జరిగింది. అక్కడ విశ్వ ప్రయత్నం చేసాం, కానీ అది ఎక్కడ ఎవరికి చిక్కకుండానే జాగ్రత్తగా వచ్చిన దారిని వెళ్ళిపోయింది సేఫ్గా. అలాగే మనుషులు కూడా ఏ విధమైన హాని చేయలేదు.
అయితే దానికి దీనికి తేడా ఏంటంటే అప్పట్లో అది చాలా పశువుల మీద దాడి చేసింది. ఈ చిరుతపులి ఎంతవరకు అదృష్టవశాత్తు
పశువుల మీద కానీ మనుషుల మీద కానీ ఎక్కడ దాడి చేసిన ఆనవాళ్ళు లేవు, సంఘటనలు లేవు ఇక్కడ.
ఆనవాళ్ళు.
అది ఓన్లీ కుక్కలు పందుల మీద ఆధారపడింది ప్రస్తుతానికి. అది ఉందా వెనక్కి వెళ్ళిపోయింది అనేది మనకు ఒక 2-3 రోజులు ఏదైనా ఖచ్చితమైన న్యూస్ వస్తే కానీ మనం నిర్ధారించలేము.
చివరిగా సార్, కార్యాచరణ ఏంటండి దీని గురించి? ఫైనల్
కార్యాచరణ ఏముందండి, టీమ్స్ ఇట్లానే ఉంటాయి ఫామ్ అయినాయి. ఎందుకంటే 25 రోజుల నుంచి మేము కూడా దాన్ని ఏదో విధంగా సాధించాలి, ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. సో టీమ్స్ అట్లానే ఉంటాయి. ఈ మొబైల్ పార్టీలు తిరుగుతూనే ఉంటాయి నైట్ టైం కడియపులంక ఏరియాలోని, దివాన్ చెరువు ఏరియాలోని కూడా. సో ఏదైనా న్యూస్ తెలిస్తే ఇమీడియట్గా మొత్తం అందరూ మళ్ళీ మొబిలైజ్ అవుతాం. కార్యాచరణ అన్ని రకాల పరికరాలు మన దగ్గర ఉన్నాయి. మొబైల్ కెమెరా, ఇది ట్రాప్ కెమెరాలు,
package,
trap కేజులు, సోలార్ సీసీ కెమెరాలు, plus Thermal drone, tranquilise చేయడానికి ఎంత కూడా సాధన సంపత్తి అంతా కూడా సిద్ధంగా ఉంది.
thermal drone.
కాకపోతే అది ఫలానా చోట ఉందనేది నిర్ధారణ మనకు కావాలి ఖచ్చితంగా. ఉన్నప్పుడు ఏమైనా చేయగలం.
Thank you sir. Thank you sir.
Right అండి, thank you.
ఇది పరిస్థితి. గౌతమి నదీపాయ సుమారు దాదాపు 2 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దీన్ని దాటుకుని చిరుతపులి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి రావడం అయితే మాత్రం ఇది సామాన్యమైన విషయం కాదని డిఎఫ్ ప్రసాదరావు గారు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం కడియపు లంక పరిసర ప్రాంతాలలో కానీ దానిని ఆనుకుని లంక ప్రాంతాల్లో కానీ ఉండే అవకాశాలు ఉన్నాయని మాత్రం అటవీ శాఖ అధికారులు అయితే భావిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా గత 25 రోజులుగా చిరుతపులి కూడిన భయం అటు తూర్పుగోదావరి జిల్లాలోను ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో కూడా విస్తృతంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దీనిని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం సాయశక్తులా కృషి చేస్తున్నామని చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.